హలో పిల్లలు, ఇవాళ మనం చెప్పుకోబోయే కథ లక్ష్యం వైపు ప్రయాణం. ఒకానొకప్పుడు అడవిలో చిక్కి అనే పక్షి ఉండేది. ఒకరోజు ఉదయం చిక్కి ఒక పెద్ద మామిడి చెట్టు మీద ఉన్న తీయటి పండును చూసింది. అది చూడగానే చిక్కీకి ఆ పండును తినాలి అనిపించింది. వెంటనే ఆశగా పండు తీసుకోవడానికి ప్రయత్నించింది. కానీ మామిడి పండు చాలా ఎత్తులో ఉంది. చిక్కి నిరాశగా చెట్టు కొమ్మపై కూర్చొని ఉంది. తరువాత కాసేపటికి టింకు అనే తెలివైన ముసలి కాకి అక్కడికి వచ్చింది. చిక్కి దిగులుగా ఉండటం చూసి ఏమైందమ్మా అని అడిగింది. అప్పుడు చిక్కి ఇలా చెప్పింది, ఆ మామిడి పండు తినాలనుకుంటున్నాను, కానీ అది చాలా ఎత్తులో ఉంది. నేను దాని వరకు ఎగరలేకపోతున్నాను. టింకు చిరునవ్వుతో చెప్పింది, ప్రతి పెద్ద లక్ష్యానికి చిన్న చిన్న దశలుగా మార్చుకొని దాని వరకు ఎలా చేరుకోవాలో నేను నీకు నేర్పిస్తాను అని చెప్పింది. స్టెప్ వన్, లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలి. టింకు అడిగింది, నీకు నిజంగా కావాల్సింది ఏంటి? చిక్కి నమ్మకంగా చెప్పింది, నాకు ఆ మామిడి పండు తినాలి. ఒక ప్రణాళికాబద్ధంగా చేయటం. టింకు చెప్పింది, దాన్ని చిన్న చిన్న దశలుగా విభజిద్దాం. ముందుగా ఆ మామిడి చెట్టుకి కింద ఉన్న కొమ్మకు ఎగురు. చిక్కి ఒప్పుకుంది. అది కింద కొమ్మ వరకు ఎగిరింది. వెల్డన్ చిక్కి అని ప్రశంసించింది చిక్కు. ఇప్పుడు మధ్య కొమ్మకి ఎగరమంది. చిక్కి ధైర్యం చేసి మధ్య కొమ్మకు ఎగిరింది. మధ్య కొమ్మపై చిక్కి కూర్చున్న తర్వాత అక్కడ కొన్ని పువ్వులు, రుచికరమైన పండ్లు కనిపించాయి. అవి తినాలి అనిపించింది. కానీ టింకు చెప్పింది, నీ టార్గెట్ మామిడి పండు, నువ్వు దారి తప్పకూడదు అని చెప్పింది. చిక్కి ఆ పండ్లను పట్టించుకోకుండా పైకి ఎగిరింది. చివరకు చిక్కి చెట్టుకి ఎత్తైన కొమ్మకు చేరింది. కానీ మామిడి పండు ఇంకా కొంచెం దూరంగా ఉంది. చిక్కి గట్టిగా రెక్కలతో ఎగురుతూ చివరిసారి ప్రయత్నించింది. చివరగా చిక్కి మామిడి పండుని పట్టుకొని ఆనందంగా ఎగిరింది. నేను సాధించాను అని సంతోషించింది. నీతి: ఒకసారి లక్ష్యాన్ని సరిగా నిర్ణయించుకొని ప్రణాళిక వేసుకుని దృష్టి నిలబెట్టి ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.